పల్నాడు రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీలో నిలవగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎస్ఎం లాల్జాన్ బాషాపై నేదురుమల్లి 13,882 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఆ తరువాత జరిగిన 2004 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుండి నెల్లూరు నేత మేకపాటి రాజమోహన్ రెడ్డిని ఆదరించింది. ఆయన కాంగ్రెస్ పార్టీ నుండి బరిలో నిలవగా తెలుగుదేశం పార్టీ నుండి పోటీపడ్డ ఎం లక్ష్మయ్యపై గెలుపొంది నరసారావుపేట చరిత్రలోనే 86,255 ఓట్ల మూడో అత్యధిక మెజారిటీతో గెలిపించి ఢిల్లీ పార్లమెంటులో అధ్యక్ష అనేలా చేసింది. అంతేకాదు, నరసారావుపేట నుంచి గెలుపొందితే అదృష్టం వరిస్తుందన్న సెంటిమెంటు కూడా ఉంది. ఇక్కడి నుండి గెలుపొందిన వారు కేంద్రంలో మంత్రులుగా, గవర్నర్గా, ఏఐసీసీ అధ్యక్షులుగా కూడా బాధ్యతలు చేపట్టారు. అంతేకాకుండా ఆ నియోజకవర్గం కులాలకు, మతాలకు అతీతం కూడా. అక్కడి ప్రజలు స్వాగతిస్తే కులాలు, మతాలు, ప్రాంతం చూడరన్న ప్రచారమూ ఉంది. ఇంతవరకు 15 సార్లు ఎన్నికలు జరగ్గా 2024 ఎన్నికల్లో మొట్టమొదటిసారి బీసీ నేతను ఆహ్వానిస్తుంది. అది కూడా నరసారావుపేట ప్రజలకు అత్యంత ప్రీతిపాత్రమైన నెల్లూరు నుండి బీసీ నేత అడుగు పెడుతున్నారు. ఇంతకీ ఎవరా నేత అనుకుంటున్నారా? ఇంకెవరు? వైసీపీ అధినేత జగన్మోహన్రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా పేరు, రాష్ట్రంలోనే నలుగురు వైసీపీలోని ఫైర్ బ్రాండ్లలో ఒకరైన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్.
ఈరోజు మీ అందరి ఆశీస్సులతో పల్నాడులో అడుగు పెడతా ఉన్నా. పల్నాడు ప్రజల ఆశీస్సులు ఉంటాయి. మీరు దీవించినట్టే, మీరు నా వెంట నడిచినట్టే, మీతో కలిసినట్టే ఇంకో ప్రాంతానికి, మనసున్న ప్రాంతానికి కూడా పోతా ఉన్నా. పల్నాడు ప్రాంతానికి తప్పకుండా వాళ్ళ ఆశీస్సులు కూడా పొందుతా. అక్కడ కూడా నెల్లూరు గౌరవాన్ని, నెల్లూరు పౌరుషాన్ని, నెల్లూరు మంచితనాన్ని కూడా పల్నాడు ప్రజలకి, నెల్లూరు ప్రజలకి మంచి పేరు తీసుకొస్తానే తప్ప చెడ్డ పేరు తీసుకురానని చెప్పి తెలియచేసుకుంటూ అందరికీ కూడా రెండు చేతులు జోడిస్తా ఉన్నాను.
వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా ఆయన్ను బరిలో దింపుతున్నారు. ఈ నెల 14వ తేదీ నుంచి పల్నాడులో ఎన్నికలు ప్రచారం చేపట్టనున్నారు. అందుకు అనిల్ అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. నెల్లూరు ప్రజల్లాగే తనను పల్నాడు ప్రజలు కూడా గుండెల్లో పెట్టుకుంటారన్న నమ్మకముందంటూ ఇటీవల జరిగిన ఆత్మీయ సభలో పేర్కొన్నారు. జగన్మోహన్రెడ్డికి వీర విధేయుడిగా ఇప్పటికే అనిల్కు పేరుంది. ఆయన ఆదేశిస్తే ఎక్కడి నుంచైనా పోటీ చేస్తానని గతంలో కూడా అనేకసార్లు చెప్పారు కూడా. తన అధినేత మాట శిరసా వహిస్తూ అనిల్ కుమార్ యాదవ్ పల్నాడులో అడుగు పెడుతున్నారు. 2019 ఎన్నికల్లో పెదకూరపాడు, గురజాల, చిలకలూరుపేట, నరసారావుపేట, సత్తెనపల్లి, వినుకొండ, మాచర్ల నియోజకవర్గాల్లో వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు గెలుపొందడంతో పాటు నరసారావుపేట పార్లమెంటు స్థానం కైవసం చేసుకుని వైసీపీకి బలమైన నియోజకవర్గంగా ముద్ర వేసుకుంది. పార్టీ బలం, అనిల్ కుమార్ యాదవ్కున్న వ్యక్తిగత ఇమేజ్, మొట్టమొదటిసారి బీసీ కార్డు ఉపయోగించడం వైసీపీ బలాలుగా 2024 ఎన్నికల్లో అనిల్ కుమార్ యాదవ్ను బరిలోకి దింపుతున్నారు. పల్నాడు ప్రజలు మూడోసారి మన సింహపురి బిడ్డను గెలిపించి పార్లమెంటుకు పంపుతారో లేక ప్రజా తీర్పు భిన్నంగా ఉంటుందో చూడాలి మరి.
అందరు ఎమ్మెల్యేలందరూ కూడా కలిసి నర్సరావుపేట పార్లమెంటుని తప్పకుండా ఆ ప్రాంత ప్రజలు కూడా నెల్లూరు ప్రజలు ఎలా దీవించారు అదేవిధంగా నన్ను అక్కడ దీవిస్తారని ఆశిస్తూ ఉన్నాను. పల్నాడు ప్రాంతంలో కూడా మా శాసనసభ్యులందరూ కూడా కలిసికట్టుగా ఏడుకేడు ఆడ గెలిపించుకునే దానికి కూడా నా వంతు తప్పకుండా కూడా కృషి చేసి కలిసి పనిచేసేదానికి ముందుకు వెళ్తా ఉన్నాను. తప్పకుండా మా నెల్లూరు ప్రజల ఆశీస్సులు.